మిథున రాశి వారికి ఈ వారం చాలా అనుకూలంగా ఉంది. సప్తమ దశమాధిపతి అయిన గురువు ద్వితీయంలో బలంగా ఉన్నారు. విద్యాపరంగా, ఉద్యోగపరంగా చాలా అనుకూలంగా ఉంటుంది. రావాల్సిన బెనిఫిట్స్ ఏవైతే ఉన్నాయో వీరికి తప్పకుండా లభిస్తాయి. ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారు కూడా మంచి ఉద్యోగం లభించడం, ముఖ్యంగా స్థిరాస్తి పెంచుకోవడం, అనుకోని విధంగా డబ్బులు చేతికి అందడం, లాభాలు రావడం ఇటువంటి జరుగుతుంటాయి. ఊహించిన విధంగా గడిచిన కొన్ని వారాల కంటే కూడా ఈ వారం చాలా బాగుందని చెప్పచ్చు. కష్టే ఫలం, మీ కష్టం దగ్గర ప్రతిఫలం ప్రతి ఒక్కటి మీకు లభిస్తుంది. గురువు చాలా అనుకూలంగా ఉన్నాడు. మీకు ద్వితీయంలో గురువు ఉచ్చబట్టి ఉన్నారు. అదేవిధంగా రాశ్యాధిపతి చతుర్థాధిపతి అయిన బుధుడు ఆరింట ఉన్నారు. చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు ఉండే అవకాశం గోచరిస్తోంది. మెదడుకు సంబంధించి, కంటికి సంబంధించిన ఇబ్బందులు ఉండే అవకాశం ఉంది. సెల్ఫ్ డ్రైవింగ్ విషయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోండి. అదేవిధంగా దూర ప్రాంత ప్రయాణాలు కలిసి వస్తాయి. విదేశీకి సంబంధించిన విషయ వ్యవహారాలు వీరికి చాలా చక్కగా ఉన్నాయి. అదేవిధంగా నూతన వ్యాపార పెట్టుబడులు చేయడానికి కాలం అనుకూలంగా ఉంది. అదేవిధంగా విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంది. ప్రభుత్వ ఉద్యోగం కోసం ప్రయత్నాలు చేసేవారు కూడా కాలం అనుకూలంగా ఉంది. చక్కగా ప్రయత్నాలు ప్రారంభించవచ్చు. కాలం కలిసి వచ్చే విధంగా కూడా గోచరిస్తోంది. అయితే భాగ్యంలో రాహు ఉన్నారు. అన్ని పనులు చేతిదాకా వచ్చి చేయి జారిపోతుంటాయి. అయ్యి మనకి వచ్చేసిందే లేదా ఉద్యోగం వచ్చేసింది అనుకున్న స్టేజ్కి లాస్ట్ మినిట్లో ఉద్యోగం రాకపోవడం ఇటువంటివి జరుగుతుంటాయి. సుబ్రహ్మణ్య స్వామి అష్టకం చదవడం కానీ, సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం చేయించడం కానీ ఇటువంటి రోజు చేయండి. అదేవిధంగా దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించండి. ముఖ్యంగా ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు వృత్తి ఉద్యోగాల పరంగా, వ్యాపార పరంగా కాలం అనుకూలంగా ఉంది. ఆరోగ్యరీత్యా కూడా ఎటువంటి ఇబ్బందులు ఏమీ ఏర్పడవు. కుటుంబ పరంగా మంచి స్థానం సంపాదించుకోగలుగుతారు. కుటుంబంలో సఖ్యత ఏర్పడుతుంది. సుఖ సంతోషాలు ఏర్పడతాయి. పిల్లలకి మంచి సంబంధం కుదిరింది అన్న భావన ఏర్పడుతుంది. ఎంతో కాలంగా పిల్లలకి సంబంధం కోసం చూస్తున్నాం, కుదరలేదన్న భావన ఏదైతే ఉందో అది వీళ్ళకి నెరవేరుతుంది. మంచి సంబంధం కుదురుతుంది. ధనం వ్యయం ఎక్కువగా ఉంటుంది. ఒక రూపాయికి రెండు రూపాయలు ఖర్చు కూడా ఉంటుంది. ఖర్చుల విషయంలో ఎటువంటి వెనకాడరు. పిల్లలు బాగుండాలి, కుటుంబం బాగుండాలి అనే భావంతో ఉంటారు తప్పితే కానీ డబ్బు ఎంత ఖర్చు అయినా పర్వాలేదు, చక్కగా కుటుంబం బాగుంటే చాలు అన్న భావంతో మీరు ముందుకు వెళ్తారు. చక్కగా ఈ కార్తీక మాసంలో ప్రతిరోజు ప్రతినిత్యం ఉదయం సాయంత్రం ఓం నమః శివాయతోటి నువ్వుల నూనె పోసి దీపారాధన చేయండి. అదేవిధంగా మొగలు పువ్వు కుంకుమతోటి అమ్మవారికి అయ్యవారికి అభిషేక జలాలు కావచ్చు, లేదా కుంకుమార్చన కావచ్చు, తప్పకుండా చేయండి. మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసి వచ్చే సంఖ్య రెండు, కలిసి వచ్చే రంగు తెలుపు. ఏదైనా పని మీద బయటకు వెళ్ళినప్పుడు సోమవారం కానీ శుక్రవారం కానీ వెళ్ళండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి.